కోల్కతాలోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జూనియర్ డాక్టరుపై దారుణం జరిగిన తర్వాత ఆ ఆస్పత్రి గురించి అనేక విషయాలు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. తాజాగా బయటకు వస్తున్న ప్రతి విషయం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. దౌర్జన్యం జరిగిన ట్రైనీ డాక్టర్కు ఆస్పత్రికి సంబంధించిన రహస్యాలు తెలిశాయని, ఆ నిజాలన్నింటినీ బయటపెట్టాలని ట్రైనీ డాక్టర్ నిర్ణయించుకోవటంతో ట్రైనీ డాక్టర్ని చంపేశారు అనే వార్తలు బయటకు వస్తున్నాయి. ఆర్జీకార్ ఆస్పత్రిలో జరుగుతున్న మానవ అవయవాల అక్రమ రవాణా రాకెట్ గురించి ట్రైనీ డాక్టర్కు తెలిసిందని, అందుకే ఆమెను హత్య చేశారు అని చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు. సెక్స్ రాకెట్ విషయం ఎక్కడ బయటకు వస్తుందో అనే భయంతో ట్రైనీ డాక్టర్ను ఈ భూమి మీద లేకుండా చేయాలనే కుట్రతోనే ఈ దారుణం చేసినట్టు ప్రజలు అనుమానిస్తున్నారు కూడా. 2024 ఆగస్టు 17 శనివారం 13 మందిని సీబీఐ విచారించింది. ఇలా 2 రోజుల్లో 19 మందిని విచారించింది సీబీఐ. ఇలా విచారించిన వారిలో చాలా మంది ఆస్పత్రి నుంచి మానవ అవయవాల అక్రమ రవాణా జరుగుతుందని సమాచారం అందించినట్టు తెలుస్తోంది. ఈ మానవ అవయవాల అక్రమ రవాణాలో చాలా మంది వైట్ కాలర్ ముఖాలు ఉన్నట్టు తెలుస్తోంది. చాలా మీడియాలు చెబుతున్న సమాచారం ప్రకారం ఇప్పటివరకు జరిపిన విచారణ, ట్రైనీ డాక్టర్, సహాయ సిబ్బంది వాంగ్మూలాలను బట్టి చూస్తే ఆస్పత్రిలో అక్రమంగా మానవ అవయవాల వ్యాపారానికి సంబంధించి భారీ రాకెట్ నడుస్తోందని, దానిని బట్టబయలు చేసేందుకు ట్రైనీ డాక్టర్ చాలా ప్రయత్నాలు చేసిందని, అందుకే ట్రైనీ డాక్టర్ను అడ్డుతప్పించారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఓ రాజకీయ నాయకుడు మాత్రం ఆర్జీకార్ ఆస్పత్రిలో జరుగుతున్న సెక్స్ రాకెట్, డ్రగ్స్ రాకెట్కు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ స్క్రీన్ షాట్గా నా దగ్గర ఉందని చెబుతూ అధికార పార్టీ నాయకుడి మేనల్లుడికి ఈ సెక్స్ రాకెట్, డ్రగ్స్ రాకెట్తో సంబంధం ఉందని చెప్పటంతో ప్రజల్లో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ రాజకీయ నాయకుడి మేనల్లుడు ఎవరు అనే ప్రశ్న అందరిలో మొదలైంది. అయితే ఇప్పటివరకు జరిగిన విచారణలో మెడికల్ కాలేజీకి సంబంధించిన నలుగురి పేర్లు బయటపడ్డాయని, సీబీఐ చేసిన విచారణలో వీరి కార్యకలాపాలు కొంత అనుమానాస్పదంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నలుగురిలో ముగ్గురు డాక్టర్లు ఉన్నట్టు సమాచారం. అయితే ఈ దందాలో ఉన్న నలుగురికి ఓ రాజకీయ పార్టీతో సంబంధాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. వీరందరూ కలిసి ఆస్పత్రిని సెక్స్ రాకెట్, డ్రగ్స్ డెన్గా మార్చారని తెలుస్తోంది. కాగా కొద్ది రోజుల్లో ఆస్పత్రిలో జరుగుతున్న సెక్స్ రాకెట్కు సూత్రధారులుగా ఉన్న వైట్ కాలర్ వ్యక్తుల పేర్లు కొన్ని రోజుల్లో బయటపడే అవకాశం ఉందని తెలుస్తోంది. 2024 ఆగస్టు 9 శుక్రవారం ఉదయం 7 గంటలకు ఆర్జీకార్ ఆస్పత్రి ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్కు హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది. కాల్ చేసిన వ్యక్తి కంగారుగా, సార్, చెస్ట్ డిపార్ట్మెంట్ సెమినార్ హాల్లో కొత్తగా పోస్ట్ చేయబడిన ట్రైనీ జూనియర్ డాక్టర్ చనిపోయి ఉంది అని చెప్పాడు. ఆ తర్వాత జూనియర్ డాక్టర్ మృతదేహం ఫోటోను వాట్సాప్లో డాక్టర్ ఘోష్కి పంపాడు. ఇది చూసిన డాక్టర్ సందీప్ ఘోష్ అరగంటలో హాస్పిటల్కు చేరుకున్నాడు.
డాక్టర్ సందీప్ ఘోష్ హాస్పిటల్కు వచ్చేసరికి సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్ మృతదేహం పడి ఉందన్న వార్త ఆస్పత్రి అంతా వ్యాపించేసింది. దీంతో ఆస్పత్రిలో ఉన్న డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, ట్రైనీ డాక్టర్లు, వైద్య సిబ్బంది అందరూ సెమినార్ హాలుకు చేరుకున్నారు. ట్రైనీ డాక్టర్ మృతదేహం చుట్టూ గుంపుగా గుమిగూడారు. దీంతో వారికి తెలియకుండానే ఘటనకు సంబంధించిన చాలా సాక్ష్యాలు లేకుండా చేశారు. డాక్టర్ సందీప్ ఘోష్ కూడా నేరుగా సెమినార్ హాలుకు వెళ్లి చూశాడు. జూనియర్ డాక్టర్ మృతదేహం అక్కడే నిర్జీవంగా పడి ఉంది. ఉదయం 9 గంటలకు డాక్టర్ ఘోష్ పోలీసులకు తెలియచేశాడు. ఆ తర్వాత ఉదయం 10:53 జూనియర్ డాక్టర్ తల్లికి ఆర్జీకర్ హాస్పిటల్ యాజమాన్యం ఫోన్ చేసి మీ కూతురు అకస్మాత్తుగా అస్వస్థతకు గురైంది అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేశాడు. ఏ సమాచారం సరిగ్గా ఇవ్వకపోవటంతో భయాందోళనకు గురైన తల్లి వెంటనే అదే నెంబరుకు తిరిగి కాల్ చేసింది. తన కూతురికి ఏమైంది అని ప్రశ్నించింది. మీరు వెంటనే ఆస్పత్రికి రండి అని మళ్లీ ఫోన్ డిస్కనెక్ట్ అయింది. ఆ తల్లి ఉండలేక మళ్లీ అదే నెంబరుకు డయల్ చేసింది. ఈసారి అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానమిచ్చాడు. మీ కూతురు ఆత్మహత్య చేసుకుంది. మీరు త్వరగా రండి అని చెప్పాడు. కూతురి ఆత్మహత్య వార్త విన్న తల్లిదండ్రులు వెంటనే ఆస్పత్రికి పరుగులు తీశారు. ఎవరూ కూతురిని చూడటానికి పంపించటం లేదు. ఒక్కసారైనా కూతురి ముఖాన్ని చూపించండి అంటూ ట్రైనీ డాక్టర్ తల్లిదండ్రులు వేడుకున్నా ఎవరూ వారిని కూతురు దగ్గరకు పంపించలేదు. మధ్యాహ్నం 3 గంటల సమయంలో తల్లిదండ్రులకు కూతురు మృతదేహాన్ని చూపించారు. ఆ శరీరాన్ని చూసిన తల్లిదండ్రులు తన కూతురు ప్యాంటు తెరిచి ఉందని, శరీరం మీద గుడ్డముక్క మాత్రమే ఉందని అంటున్నారు. చేతులు విరిగిపోయి కళ్లనుంచి, నోటినుంచి రక్తం కారుతోందని, మృతదేహాన్ని చూసిన వెంటనే ఇది ఆత్మహత్య కాదని, హత్య అని అక్కడికక్కడే వైద్యులకు చెప్పింది ఆ తల్లి. తండ్రి కూడా తన కుమార్తె మృతదేహం చూసి నా కుమార్తెను సెమినార్లో హత్య చేయలేదు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని సెమినార్ హాల్కి తీసుకొచ్చారు. ఆగస్టు 9 శుక్రవారం రాత్రి వరకు జూనియర్ డాక్టర్ గురించి చెప్పిన కథంతా అసంపూర్ణమే. కోల్కతా పోలీసులు కూడా ఈ కేసును సరిగ్గా దర్యాప్తు చేయలేదు. దీంతో నిరసనలు దేశవ్యాప్తంగా రావటంతో కోల్కతా హైకోర్టు కేసును హడావుడిగా సీబీఐకి అప్పగించింది. సీబీఐ బృందం కూడా వెంటనే ఢిల్లీ నుంచి కోల్కతాకు వెళ్లి విచారణ ప్రారంభించింది. ఇలా ఈ కేసులో రంగంలోకి దిగిన సీబీఐ ముందుగా కోల్కతా పోలీసులను విచారించింది. ఈ విచారణలో కోల్కతా పోలీసులు చెప్పిన విషయాలు ఇలా ఉన్నాయి. 2024 ఆగస్టు 9 ఉదయం 9:15 సెమినార్ హాలుకు చేరుకున్నప్పుడు పోలీసులు మృతదేహాన్ని చూశారు. జూనియర్ డాక్టర్ పడి ఉన్న ప్రదేశంలో mobile phone, laptop, Bluetooth neckband కనిపించాయి. దాన్ని కోల్కతా పోలీసులు జూనియర్ డాక్టర్ మొబైల్కి కనెక్ట్ చేశారు. కానీ ఆ బ్లూటూత్ ఆమె ఫోనుకు కనెక్ట్ కాలేదు. దీంతో ఆ బ్లూటూత్ తనది కాదు అని నిర్ధారణకు వచ్చారు. సెమినార్ హాల్ను పూర్తిగా పరిశీలించారు. సెమినార్ హాల్ లోపల సీసీ కెమెరాలు లేవు. సెమినార్ హాలుకు వెళ్లే మార్గాల్లో ఉన్న కొన్ని కెమెరాలు చూశారు. ఈ కెమెరాల్లో చాలా మంది సెమినార్ హాలుకు వస్తూ పోతూ కనిపించారు.
కోల్కతా పోలీసులు వారితో విచారణ ప్రారంభించారు. ఇంట్రాగేషన్లో కెమెరాలో ఉన్న ఒక వ్యక్తి మినహా మిగిలిన వారంతా ఆస్పత్రి సిబ్బంది అని తేలింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, సంజయ్ రాయ్, కోల్కతా సివిక్ వాలంటీర్. పోలీసులకు దొరికిన హెడ్సెట్ సంజయ్దే. అక్కడ పడిపోయిన విషయం సంజయ్ గుర్తించలేదు. ఈ ఇన్సిడెంట్ తర్వాత సంజయ్ కంగారుగా అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మృతదేహం బయటపడ్డాక ఏం తెలియనివాడిలా తాను కూడా వచ్చి సానుభూతి చూపించాడు. హత్యాస్థలంలో దొరికిన హెడ్సెట్ కూడా అతడిదేనని తేలటంతో సంజయ్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ తర్వాత పోలీసులు వారి స్టైల్లో విచారణ చేశారు. సంజయ్ నేరం అంగీకరించాడు. ట్రైనీ డాక్టర్పై దారుణానికి ఒడిగట్టిన తర్వాత నిందితుడు పక్కా ప్లాన్ చేశాడు. వెంటనే సంజయ్ రాయ్ ఇంటికి వచ్చి సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నించాడు. తను వేసుకున్న దుస్తుల్ని ఉతికి పడుకున్నాడు. ఎంత తెలివైన నేరస్తుడైనా ఓ క్లూ అయినా వదిలినట్టు సంజయ్ షూపై రక్తపు మరకలు అతడిని పట్టించాయి. అయితే ఈ కేసులో మరెవరికైనా సంబంధం ఉందా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే విచారణలో చేసిన తప్పునకు సంజయ్ ఎలాంటి పశ్చాత్తాపం వ్యక్తం చేయటం లేదు. అంతేకాదు, నన్ను ఉరితీయాలనుకుంటే తీయండి అంటూ ఖరాఖండిగా చెప్పాడట కూడా. కాగా కోల్కతాలోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జరిగిన ఈ ఘటనతో పశ్చిమ బెంగాల్ అట్టుడికిపోతోంది. బాధితులకు న్యాయం చేయాల్సిందేనని అధికార, ప్రతిపక్ష పార్టీలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. మరోవైపు ఘటనపై సీఎం మమతా బెనర్జీ బాధ్యత వహించాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు ఈ విధ్వంసం వెనుక సీపీఎం, బీజేపీ పార్టీలు ఉన్నాయంటూ మమతా బెనర్జీ ప్రభుత్వం నొక్కి చెబుతోంది. బాధితురాలైన జూనియర్ డాక్టర్కు న్యాయం చేయాలంటూ పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. అయితే ఈ కేసు విచారణలో సీబీఐని ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. అందుకే కోర్టు అనుమతి తీసుకుని సీబీఐ ఈ కేసులో నిందితులను అరెస్ట్ చేసింది. ప్రిన్సిపాల్కు కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని సీబీఐ ఆలోచిస్తోంది. అయితే సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ పరీక్షకు కోర్టు నుండి అనుమతి లభించింది. ఈ ఫోరెన్సిక్ రిపోర్టు చూస్తే ఆ జూనియర్ డాక్టర్పై అత్యాచారం జరిగిందా లేదా అన్నది తేలిపోతుంది. అందుకే దేశంలో ప్రతి ఒక్కరూ ఫోరెన్సిక్ రిపోర్టు కోసం ఎదురు చూస్తున్నారు.